ఇక వార్తల్లోని వివరాలు. దేశవ్యాప్తంగా వినాయక చతుర్థి సందడి మొదలైంది. ఎక్కడ చూసినా పండగ వాతావరణం నెలకొంది. ముఖ్యంగా హైదరాబాద్లో వినాయక చవితి సందర్భంగా మార్కెట్లన్నీ కిటకిటలాడాయి. నగరంలో విగ్రహాల ఏర్పాటు కోసం మంటపాలు సిద్ధమయ్యాయి. గణనాథుని అంగరంగ వైభవంగా మంటపాల్లోకి స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మరిన్ని వివరాలు.
గణపతి నవరాత్రుల సంబురం మొదలైంది. తెలంగాణ వ్యాప్తంగా గణపయ్య ఉత్సవాలు ఘనంగా జరుపుకునేందుకు సర్వం సిద్ధమైంది. మహారాష్ట్ర తర్వాత పెద్ద ఎత్తున హైదరాబాద్లో గణేష్ నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈసారి కూడా పండుగ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. 9 రోజుల పాటు పూజలు అందుకునేందుకు గణనాథుడు తరలి వస్తున్నాడు. విఘ్నాల్ని తొలగించే విఘ్నేశ్వరుడి జన్మదినమే వినాయక చవితి. ప్రతి ఏటా భాద్రపద మాసం శుక్లపక్షం చవితి రోజున దేశవ్యాప్తంగా ఈ పండుగను అంగరంగ వైభవంగా ప్రజలు జరుపుకుంటారు. అయితే వినాయక చవితి సందర్భంగా హైదరాబాద్లో మార్కెట్ ప్రాంతాల్లో గణపయ్య ప్రతిమలు, పత్రి, పూజా సామాగ్రి కొనుగోళ్లతో సందడి నెలకొంది. మండపాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దుతున్నారు. రంగురంగుల ఆకృతులతో విభిన్న ఆకారాల్లో విగ్రహాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. దీంతో అపార్ట్మెంట్, గేటెడ్ కమ్యూనిటీలు, ఇళ్లల్లోనూ పెద్ద పరిణామం గల విగ్రహాల ఏర్పాటుకి ఆసక్తి చూపుతున్నారు. మరోవైపు పర్యావరణ హితం కోసం మట్టి గణపతులు ప్రతిష్ఠించేందుకు జనం మక్కువ చూపుతున్నారు. ఈసారి పెద్ద మండపాల్లో కూడా మట్టి గణపతుల్నే ప్రతిష్ఠిస్తున్నారు. పర్యావరణ హితంగా వినాయక చవితి జరుపుకోవాలని జీహెచ్ఎంసీ పిలుపునిచ్చింది. గణేష్ నవరాత్రి ఉత్సవాల్ని పురస్కరించుకుని మట్టి వినాయక ప్రతిమల్ని పూజిద్దామని నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి పిలుపునిచ్చారు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో జీహెచ్ఎంసీ ఉద్యోగులు, సిబ్బందికి మట్టి వినాయక విగ్రహాల్ని పంపిణీ చేశారు. పర్యావరణం పట్ల ప్రజల్ని చైతన్యపరచడంలో భాగంగా జీహెచ్ఎంసీ ద్వారా మట్టి విగ్రహాల్ని పంపిణీ చేశారు. ఇక సిటీలో గణనాథుడి మండపాలతో కాలనీల్లో కోలాహలంగా మారింది. వైభవంగా వినాయకుడు మండపాలకు చేరుకుంటున్నాడు. 9 రోజుల పాటు సాగే పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు నగర ప్రజలు. Bureau report, Doordarshan news.